Welcome to Bird Media. నేను వైష్ణవి. సినిమా ఇండస్ట్రీలో హీరోల మధ్య పోటీ అనేది కొత్త విషయమేం కాదు. ఒక హీరో ఏ తరహా సినిమా చేస్తే అదే జోనర్లో మరొక హీరో కూడా తన సత్తా చాటాలని ప్రయత్నించటం సహజమైన విషయమే. మరి ఈ క్రమంలో ఇప్పుడు తమిళ స్టార్ హీరో విజయ్ తెలుగులో అపారమైన క్రేజ్ సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ పై ప్రభావం పొందినట్లుగా తరచూ చర్చలు జరుగుతున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన మేనరిజంలు, డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ యువతని ఎంతగానో ఆకట్టుకున్నాయి. మరి విజయ్ కూడా కొన్ని సినిమాల్లో ఆ స్టైల్ను అనుసరించాడు అనే విమర్శలు, విశ్లేషణలు అప్పుడప్పుడు మనకు వినిపిస్తూనే ఉంటాయి. అయితే అభిమానుల దృష్టిలో ఇది అనుసరణ కాదు, ప్రేరణ మాత్రమే అని చెప్పొచ్చు. అయితే సినిమాల్లోనే అనుకుంటే ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఈ పోలికలు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీ ఏపీ రాజకీయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులందరూ గెలిచారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటు సాధించడం కూడా విశేషమే. మరి దీని మొత్తం వెనకాల పవన్ కళ్యాణే ఉన్నారు. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిపించడం ద్వారా పవన్ కళ్యాణ్ తన రాజకీయ స్థాయిని మరొక మెట్టెక్కిచ్చారు. మరి దీని తర్వాత ఆయన ఏపీలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఆయన రాజకీయ ప్రయాణానికి ఇది ఒక పెద్ద మైలురాయిగా చెప్పొచ్చు. ఇప్పుడు ఇదే సమయంలో తమిళనాడులో కూడా కొత్త రాజకీయ ప్రత్యామ్నాయం అవసరమని భావించారు విజయ్. తన సొంత రాజకీయ పార్టీని ప్రకటించి ప్రజల్లోకి అడుగు పెట్టడం చేశారు. ఇక తమిళ రాజకీయాల్లో ఇప్పటికే బలమైన వేరు వేసుకున్న ఎంకే స్టాలిన్ నాయకత్వంలోని ద్రవిడ మున్నేట్ర కజగం ప్రభుత్వం కొనసాగుతోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో విజయ్ ఎలాంటి ప్రభావం చూపగలరు? ప్రజలు ఆయన్ని నటుడిగా చూసే స్థాయి నుంచి అసలు నాయకుడిగా అంగీకరిస్తారా అనే ప్రశ్నలు సహజంగానే వస్తున్నాయి. మరి రాజకీయాల్లో అడుగు పెట్టడం ఒక్కటే సరిపోదు, దానికి కూడా క్రమబద్ధమైన వ్యూహం కావాలి, సిద్ధాంతాలు కావాలి, గ్రౌండ్ లెవెల్ నుంచి కేడర్ అవసరం. అయితే పవన్ కళ్యాణ్ కూడా పార్టీ స్థాపించిన వెంటనే అధికారంలోకి రాలేదు. దాదాపు ఆయన పదేళ్ల పాటు కష్టపడి ప్రజల్లో నిరంతరం తిరుగుతూ ఉంటూ ఎన్నికల్లో గెలిచినా కూడా తిరిగి పోటీ చేస్తూ వచ్చారు. దాని తర్వాత ఓటములు కూడా ఎదుర్కొని కూటమిని జతకట్టి ఇవన్నీ చేసి చివరికి విజయాన్ని అందుకున్నారు. మరి అదే మార్గాన్ని ఇప్పుడు విజయ్ అనుసరిస్తారా, లేక వేగంగా ఫలితాలు మనం ఆయన దగ్గర నుంచి ఆశించచ్చా అనేది వేచి చూడాల్సిందే. మరి ఇప్పుడు సినిమా విషయాలకు వస్తే విజయ్ తన చివరి చిత్రంగా భావిస్తున్న జననాయకుడు ఇంకా విడుదల కాలేదు. సంక్రాంతి సందర్భంగా విడుదలనుకున్నారు, కానీ వాయిదా పట్టడంపై అభిమానులు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొందరిది రాజకీయ కారణాల వల్ల జరిగిందని ఆరోపిస్తుంటే అధికారికంగా ఎలాంటి సమాచారం మాత్రం రావట్లా. మొత్తానికి ఇప్పుడు విజయ్ రాజకీయ ప్రవేశం తమిళనాడు రాజకీయాల్లో కొత్త చర్చలకు దారితీస్తోంది. పవన్ మాదిరిగానే సినిమా నుంచి రాజకీయాల్లోకి వచ్చి విజయాన్ని అందుకోవటం అంత సులభం కాదు. ప్రజల విశ్వాసాన్ని గెలుచుకోవాలి, స్థిరమైన విధానాలను అమలు చేయాలి, ప్రతిపక్ష విమర్శలను ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఇవన్నీ సమయసాపేక్షమైన అంశాలు.
మరి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ రాజకీయ భవిష్యత్తు నిర్ణయించుకోబోతున్నాయి. ఆయన నిజంగానే జన నాయకుడిగా నిలుస్తారా, లేక కేవలం స్టార్ ఇమేజ్కే పరిమితమవుతారా అన్నది కాలమే సమాధానం చెప్పాలి. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి బర్డ్ మీడియా.